గుడివాడ ముప్పై రెండు వార్డులో కూటమి పార్టీల అభ్యర్థి వెనిగండ్ల రాము పర్యటించారు. పార్టీ శ్రేణులతో కలిసి భారీ ర్యాలీగా వార్డులో బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. తమ సమస్యల్ని పరిష్కరించేవారు లేరంటూ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఓట్ల రాజకీయం తప్ప గుడివాడ ఎమ్మెల్యేకు ప్రజల సమస్యలు పట్టవని అన్నారు. ఐదేళ్లలో వైకాపా ప్రభుత్వం ఏం చేయలేదని ప్రజలు చెబుతున్నారని, ప్రజల అవసరాలకు తీర్చలేని ప్రభుత్వం మనకెందుకని తెలిపారు. వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని చంద్రబాబు స్పష్టంగా చెప్పారని, వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పించడమే కాక వారి జీతాలు రెట్టింపు చేస్తామని చంద్రబాబు ప్రకటించారు.
ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమం తరఫున మేము ఇప్పుడు ఇక్కడ ముప్పై రెండో వార్డులో పర్యటించడం జరుగుతుంది. ఈ వార్డులో కూడా ఎక్కడ చూసినా కానీ అన్ని వార్డులాగాను అన్ని గ్రామాల్లాగాను ఇక్కడ కూడా ఎన్నో సమస్యలు, అసలు తట్టుకోలేని సమస్యలు ఉన్నాయి. ఎక్కడ చూసినా కానీ ఎక్కడ ఎక్కడా ఇది లేదు. అసలు ఇవి డ్రైనేజ్ వ్యవస్థ అయితే దారుణమైన పరిస్థితిలో ఉంది. చాలా రోడ్లు ఇంకా ఆగిపోయి ఉన్నాయి. ఇంకా ఎప్పుడో వేసిన రోడ్లు తెలుగుదేశం ప్రభుత్వంలో మొత్తం నియోజకవర్గం మొత్తం తిరిగినా కానీ ఏ రోడ్డు వేసినా కానీ తెలుగుదేశం ప్రభుత్వం వేసింది అనేది, ప్రభుత్వంలో వేసింది అనేది ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. అప్పటి నుంచి వేసింది లేదు. అలాగే మంచినీళ్ళకైతే చెప్పలేని చెప్పలేని కష్టాలు జనాలకి. మంచినీళ్ళు అయితే కనుక దారుణంగా ఉన్నాయి. నిన్నే చూసాం తమిళ గ్రామంలో కూడా పసుపు పచ్చడి నీళ్ళు, పసుపు పచ్చడి నీళ్ళు, ఆకుపచ్చడి నీళ్ళు. రోజు సమస్యలు తెలియజేయడానికి వచ్చే పీపుల్ ప్రజల కళ్ళలో కన్నీళ్ళు ఉన్నాయి. ఇంత దారుణమైన వ్యవస్థను నువ్వు తయారు చేసి నువ్వు ఇంకా బాగు చేశానని అబద్ధపు బతుకు బతుకుతున్నావు. నిజంగా మీరు అసలు ఏది చెప్పినా పొద్దున్న లేచిన కాడి నుంచి ఏది చెప్పినా అబద్ధమే. ఎంత ఎంత అన్నాళ్ళు ఇంకా అబద్ధాలు చెబుతావు? అసలు ఈ ఈ గుడివాడలో జనాలు నమ్మకూడని వ్యక్తి ఏదో ఉన్నారంటే ఏ మొట్టమొదటికి వచ్చేది కొడాలి నాని. ఏది చెప్పిన ఏ ఒకటి చేయడు. ఏ జనాలకు సమాధానం, జనాలకి ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పుకుంటానికి ఒక ప్లేస్ లేదు. ఆఫీస్కి వెళ్తే క్యాంప్ ఆఫీస్ అంటే, క్యాంప్ ఆఫీస్కి వెళ్తే ఏం చేయాలో తెలియదు. షర్ట్ ఆఫీస్ అంటే షర్ట్ ఆఫీస్కి వెళ్తే ఎవడున్నాడో తెలియదు. క్యాంప్ ఆఫీస్లో జనాలను ఎక్కిరెత్తున జయంగా.